రాష్ట్ర వ్యాప్తంగా పేద, బడుగు, బలహీన వర్గాల బీసీ విద్యార్థులకు హాస్టల్ వసతి, భోజన వసతి సరిగా లేకపోవడం వల్ల విద్యకు దూరమవుతున్నారని జాతీయ సంక్షేమ సంఘం యువజన విభాగ రాష్ట్ర నాయకులు నరేంద్ర నాయుడు తెలిపారు. కర్నూలు నగరంలోని ఆదర్శ కాలేజీ గ్రౌండ్లో బీసీ శంఖారావం కార్యక్రమానికి బీసీ జాతీయ సంక్షేమ సంఘం యువజన విభాగ రాష్ట్ర నాయకులు సురేంద్ర నాయుడు రాష్ట్రంలో బీసీ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మంత్రి సవితమ్మకు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి విద్యార్థుల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
బీసీ జాతీయ సంక్షేమ సంఘం బలోపేతానికి యువజన విభాగం రాష్ట్ర బాధ్యత నాకు అప్పగించిన వల్ల నాకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, బడుగు బలహీన వర్గాల దానికి మనం ఏ విధంగా పాటుపడాలి, బీసీ విద్యార్థులకైతేనేమి బీసీ హాస్టల్స్, బీసీ విద్యార్థుల స్పెషల్ ఫీజు రియంబర్స్మెంట్, 50% రిజర్వేషన్ ఇవన్నీ కల్పించాలని మన కూటమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నా పేరు సురేంద్ర నాయుడు, యువజన విభాగం రాష్ట్ర నాయకులు. బీసీ జాతీయ సంక్షేమ సంఘం బలోపేతానికి యువజన విభాగం రాష్ట్ర బాధ్యత నాకు అప్పగించిన వల్ల నాకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, బడుగు బలహీన వర్గాల దానికి మనం ఏ విధంగా పాటుపడాలి, బీసీ విద్యార్థులకైతేనేమి బీసీ హాస్టల్స్, బీసీ విద్యార్థుల స్పెషల్ ఫీజు రియంబర్స్మెంట్, 50% రిజర్వేషన్ ఇవన్నీ కల్పించాలని మన కూటమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నా పేరు సురేంద్ర నాయుడు, యువజన విభాగం రాష్ట్ర నాయకులు.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీల వనభోజనాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల బీసీ నాయకుల్ని, అదేవిధంగా జిల్లాలో కర్నూలు జిల్లా ఉన్నటువంటి బీసీ నాయకుల్ని, బీసీ ఎమ్మెల్యేలని, మినిస్టర్లను కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి లీడర్లందరూ కూడా బీసీల సమస్యలపైన, బీసీల అధికారం కోసం జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని రాబోయే తరంలో బీసీలు అత్యధిక మెజారిటీతో రాజకీయాల్లో రాణించాలని, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఇంకా స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ విషయాల్లో కూడా బీసీ సంఘాల తరపున పోరాడతామని చెప్పి, బడుగు బలహీన వర్గాల నుంచి విద్యార్థులుగా ప్రతి ఒక్కరూ చదువుకొని ముందుండాలని చెప్పి, అదేవిధంగా ఉద్యోగాల్లో రాణించాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా వేల మంది తరలి రావడం జరిగింది. ఇది స్టేట్స్ గెస్ట్ హౌస్ నుంచి ఆదర్శ కాలేజ్ దగ్గర కల్పించాలని, ఆ బీసీల హక్కుల కోసం మేమంతా కలిసి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నూతన కమిటీని కూడా రాష్ట్ర యువజన కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో మేము దాన్ని రాష్ట్ర కమిటీ, యువజన కమిటీగా బాధ్యతలు తీసుకుంటున్నాం. మేము దానికి కట్టుబడి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ యువతనంతా చైతన్యపరుస్తూ వాళ్ళని విద్యార్థులుగా, ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం మేమంతా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఉన్నాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.